పేద ప్రజలను మోసం చేస్తున్న చంద్రబాబు, పేర్నాటి కోటేశ్వరరెడ్డి ఆగ్రహం. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి సూచనల మేరకు రాష్ట్ర పార్టీ కార్యదర్శి, ఆత్మకూరు సర్వేపల్లి నియోజకవర్గం పరిశీలకులు పేర్నాటి కోటేశ్వరరెడ్డి ఆత్మకూరు పట్టణంలో నియోజకవర్గం పార్టీ ఆఫీసులో ఈ నెల 28వ తేదీన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆత్మకూరు నియోజకవర్గం నిరసన కార్యక్రమం యొక్క పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గం పరిశీలకులు కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర్యం రాకముందు ఆంధ్రప్రదేశ్లో 2 ప్రభుత్వ మెడికల్ కాలేజీలే ఉండేవన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు అన్ని రకాల అనుమతులు తీసుకుని వచ్చి దశల వారీగా మొదటగా 2023కి 5 కాలేజీలు పూర్తి చేయటం, 2025కి మరో 5 కాలేజీలు పూర్తి చేయటం, మరో 7 కాలేజీలు పూర్తిలో చేయటంలో భాగంగా 2023 సంవత్సరానికి 7 కాలేజీలు పూర్తి చేయటం, అందులో 5 కాలేజీలకు అడ్మిషన్ కూడా జరగటం జరిగింది. పాడేరు, పులివెందుల అన్ని రకాలుగా పూర్తయినప్పటికీ కూటమి ప్రభుత్వం 2024లో అడ్మిషన్స్ తెచ్చుకోకుండా దుర్మార్గమైన పద్ధతిలో, దుర్మార్గమైన ఆలోచనలతో ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను దాన ధర్మం చేయడానికి వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అనేక రకాల ఉద్యమాల్లో భాగంగా ఈ నెల 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అందులో భాగమే ఈ రోజు విక్రమ్రెడ్డి సూచనల మేరకు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగిందని, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా ఆత్మకూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేపట్టాలని, 28వ తేదీ జరుగు నిరసన కార్యక్రమానికి అందరూ తరలి రావాలని కోటేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు అన్న డాక్టర్ ఆదిశేషయ్య గారికి, ఆత్మకూరు పట్టణ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా అనంతసాగరం కన్వీనర్ మండల కన్వీనర్ పిచ్చిరెడ్డి గారికి, సంగం మండల కన్వీనర్ శంకర్రెడ్డి గారికి, మర్రిపాడు మండల కన్వీనర్ వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా రమేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన యువ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ నెల 29వ తేదీన 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో ఈ ర్యాలీలు, అదేవిధంగా అధికారులకు వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో విక్రమ్రెడ్డి గారి సూచనల మేరకు పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తే, అదేవిధంగా ఆ తర్వాత వచ్చినటువంటి ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యకు, వైద్యానికి, ఉపాధికి అనేక మార్పులు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి, నాడు నేడు ద్వారా విద్యాలయాలను ఆధునిక దేవాలయాలుగా తీర్చిదిద్ది ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్లకు, కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ విద్యాలయాలని ఏర్పాటు చేయడం, అదేవిధంగా వైద్యశాలను కూడా నాడు నేడు ద్వారా కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా తీర్చిదిద్దడం. అందులో భాగంగా విద్య, వైద్యం, ఉపాధి ఉంటే ఆ రాష్ట్రం బాగుంటుంది, పేదల జీవితాల్లో వెలుగులు నింపొచ్చు, ఆరోగ్యం బాగుంటేనే మనిషి ఆ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో స్వాతంత్రానికి ముందు ఆంధ్రప్రదేశ్లో 2 మెడికల్ కాలేజీలు ఉంటే, ఒకటి 1923లో ఆంధ్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీ వైజాగ్లో వస్తే, తర్వాత మళ్ళా 1946లో గుంటూరు మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ గుంటూరులో వస్తే, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా టోటల్గా మొత్తంగా 11 మెడికల్ రాష్ట్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 11 ఉంటే, కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూట్ అయినటువంటి ఎయిమ్స్ ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ని ఇంకొక ఆసుపత్రి వస్తే మొత్తం 12 మెడికల్ కాలేజీలు ఉంటే, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 మధ్య కాలంలో అత్యధికంగా 17 ఆ రాష్ట్ర చరిత్రలోనే, ఈ దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రానికి తీసుకువచ్చి అందులో 8,500 కోట్లు పెట్టుబడి పెట్టవలసి ఉంటే దశల వారీగా 2023కి 5 కాలేజీలు, 2025కి మరో 5 కాలేజీలు, 2026కి మిగతా 7 కాలేజీలు పూర్తి చేయాలనే సంకల్పంతో దశల వారీగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేస్తూ ఉంటే, పూర్తి చేస్తూ ఉంటే 2023కే 7 కాలేజీలు, ముఖ్యంగా విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్లు కూడా పూర్తి చేసుకుంటే, మరో 2 కాలేజీలు అయినటువంటి పాడేరు, పులివెందుల కాలేజీలు కూడా పూర్తయిపోయి అడ్మిషన్లకి దశలో ఉంటే వాటన్నింటినీ కూడా ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయాలని దురుద్దేశంతో ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి పూనుకుంటే దాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేటు పరం చేస్తే ప్రభుత్వ విద్య డాక్టర్ కావాలనే పేదవాని కల కలగానే మిగిలిపోతుంది, పేదవాడు డాక్టర్ కావాలనే కోరిక నెరవేరాలి అని చెప్పి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దశలు అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 28వ తేదీన అన్ని 175 నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత వచ్చే నెల 12వ తేదీన జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున జరగబోతోంది. ఈ ఆత్మకూరులో జరిగేటువంటి నిరసన కార్యక్రమం విక్రమ్రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి నిరసన కార్యక్రమానికి ఆత్మకూరు నియోజకవర్గం నుంచి రాష్ట్రంలోనే ఎక్కడ జరగని విధంగా మన ఆత్మకూరు నియోజకవర్గం నిరసన కార్యక్రమం జరగాలని చెప్పి, అందుకు మన ఆత్మకూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా మనతో కలిసి వచ్చే కమ్యూనిస్టులైనా ఇంకోరైనా ప్రజా సంఘాలైనా ఎవరినైనా తీసుకుని ఈ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపమాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో ఈరోజు మెడికల్ కాలేజీల వల్ల మెడికల్ విద్యార్థులకే కాకుండా ప్రతి ఒక్క పేదవానికి కూడా వైద్యం అందే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే దానికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ, ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానివల్ల ఉపాధి కూడా వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి ఉంటుంది, పేదవానికి కూడా వైద్యం అందుతుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మన ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలని తీసుకొచ్చారు. ఆ మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మడాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకోవాలని, ఆ విధంగా మన అందరం ప్రజల్ని సమాయత్తం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మరి ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మేకపాటి విక్రమ్రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.